Nellore Rural DSP Srinivasarao నేతృత్వంలో గంజాయి ముఠాను కూకట్వేళ్లతో అదుపులోకి తీసుకున్నారు. ఇక Santapeta Police Station పరిధిలో గత 10 ఏళ్లుగా గంజాయి విక్రయిస్తున్న షేక్ ముంతాజ్ నివాసంపై దాడులు నిర్వహించి 20.9 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ముంతాజ్ కుటుంబంలోని ఐదుగురు అరెస్ట్ అయ్యారు. ఇక అరెస్టైన వ్యక్తులను నగరంలో విఆర్సీ వరకు నడిపించి ప్రజలకు భరోసా కల్పిస్తూ గంజాయి ఆకతాయిలపై ప్రత్యేక నిఘా కొనసాగిస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు.
ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ సౌజన్య, అలానే మా రూరల్ ఇన్స్పెక్టర్ వేణు, ఇంకా కొంతమంది టీమ్స్గా ఫామ్ అయ్యి ఈ గాంజాని అరికట్టాలనే ఉద్దేశంతో, నెల్లూరుని గాంజా నిర్మూలన నగరంగా చేయాలన్న లక్ష్యంతో స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా సంతపేట ఇన్స్పెక్టర్ సోమయ్య గారు వాళ్ళ టీము షేక్ ముంతాజ్ అనే లేడీ వాళ్ళ కుటుంబ సభ్యులు గంజాయి అమ్ముతున్నారనే సమాచారం పబ్లిక్ ద్వారా వచ్చింది. దీని ద్వారా ఇన్ఫర్మేషన్ ఇన్పుట్ తీసుకొని మీడియేట్ సమక్షంలో వాళ్ళ ఇంటికి పోయి రైడ్ కండక్ట్ చేయగా సుమారు 20.9 కేజీలు, అంటే సుమారు 20 కేజీల 900 గ్రాముల గంజాయిని వాళ్ళ ఇంట్లో ఆమె, ఆమె కొడుకులు ఇద్దరు.
ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగింది.
నెల్లూరు జిల్లా.